ఎప్పుడు అవ్వకుండా అడుగుతున్నప్పుడు చెప్తే అది మంచి సమాధానం నువ్వు సరిగ్గా అడిగితే నేను సరిగ్గా చెప్తా ఏం చేస్తారంట ఒక అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే ఒక అమ్మాయి ఒంటరిగా అంటే అమ్మాయి కనిపిస్తే ఇంకా ఊహ చెత్తాలు వదిలేసుకోవాలా ఏం కావాలి చెప్పండి ఫస్ట్ కావాలి అంటే వాట్ వాట్స్ వాట్స్ఏ ప్రా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కోసం వద్దు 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 పర్లేదు లిఫ్ట్ ఇస్తాడంట అతను అంటే ఫ్రెండ్స్ వస్తున్నారు వెయిట్ చేస్తున్నా పంచా గట్రా అక్కడ హాస్టల్లో ఉంటున్నా ఫ్రెండ్స్తో బయక్ వెళ్తున్నా అనమాట అంటే రేపు సండే కదా అట్లా అని చాలా టైం అయింది వచ్చేస్తా అన్నారు ఫైవ్ మినిట్స్లో అదే వాళ్ళతోనే కాల్ చేసాను ఇప్పుడు నేను కాల్ చేస్తా అవ్వట్లేదు డైల్ చేస్తారా నైన్ సిక్స్ జీరో డబల్ త్రీ జీరో త్రీ నైన్ వన్ ఫైవ్

వాళ్ళు ఇక్కడ వెయిట్ చేయండి ఇక్కడ వెయిట్ చేయాలి మెట్రో స్టేషన్ దగ్గర అన్నారు సో నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా ఆన్సర్ చేయట్లేదు కదా నేను చాలా టైం అదే కాల్ చేస్తున్నా ఇందాక నుంచి అంటే ఎక్కడ ప్లాన్ కాల్ చేస్తే చెప్పండి ఇక్కడ వెయిట్ అంటే నాకు కూడా వాళ్ళు ఆన్సర్ చేయట్లేదు చేస్తున్నా కంటిన్యూస్గా

ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వెయిట్ చేస్తాను ఎక్కడ ఉంటుంది నేను ఇక్కడ పంజాగుట్ట దగ్గర ఉంటాను రేపు సండే కదా అని వీక్ ఆఫ్ కదా సో అట్లా బయటకు వెళ్దాం అనుకున్నాము వద్దు అంటే మళ్ళీ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే ఇక్కడ వెయిట్ చేసా చేయమని చెప్పాం కదా అంటే ఇక్కడ ఆల్రెడీ ఫ్రెండ్స్తో వచ్చాయి ఇక్కడికి ఇక్కడ ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయారు వేరే వాళ్ళని పికప్ చేసుకునేది ఉంది వాళ్ళు తీసుకొని వస్తాం ఇక్కడ వెయిట్ చేయన్నారు వేరే నైన్ వన్ డబల్ జీరో వన్ ఫైవ్ ఎయిట్ వన్ ఎయిట్ జీరో

మెసేజ్ చేశాను వస్తున్నా అన్నారు మెసేజ్ చేసా వస్తాను పర్లేదు నేను వెళ్ళాను థ్యాంక్ యూ వస్తున్నా టూ మినిట్స్ ఇక్కడనే ఉన్నారంట వస్తున్నా అన్నారు అయ్యో పర్లేదు మంచి అతను ఉన్నాడు నేనేమన్నా జంతువునా అట్లా చూస్తున్నాను

మీరు మీరు వెళ్ళండి వచ్చేస్తున్నారంట కూర్చోమ్మ అప్పుడు నాకు కూర్చో ఒక అన్నే చెప్తున్నాను ఇంత మంచిగా చెప్తుంది నా బి నంబర్ తీసుకోవాలంటే నా ఫోన్ నెంబర్ తీసుకోండి ఎందుకంటే మంచిగా ఉండదమ్మా జనరేషన్ మంచిగా లేదు నీకు మంచిగా చెప్తున్నాను నా నంబర్ తీసుకుని పర్సన్ అదే ఎందుకంటే జనరేషన్ మంచిగా లేదు అవునవును రెండు నిమిషాల్లో వచ్చేస్తారు పక్కనే ఉన్నారు అదే అమ్మా నా బల్లి నంబర్ తీసుకుని నా ఫోన్ నంబర్ తీసుకోండి మీకు ఎప్పుడన్నా ఎక్కువ అవసరం నాకు లేదు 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 నేను మంచి గురించి చెప్పుకున్నా అమ్మా నీకు చేయడం అనిపిస్తుందేము లేదు వాళ్ళు వచ్చేస్తారు వాళ్ళ దగ్గరలోనే ఉన్నారంట కాల్ చేశాను వస్తున్నారు అంటే ఇప్పుడు మీతో వచ్చాను అనుకోండి ఇప్పుడు మా ఫ్రెండ్స్ వస్తారు వాళ్ళు ఇక్కడ వెతుక్కుంటారు కదా మీరు నా మంచి కోసమే చెప్తున్నారు కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు చాలా టైం నుంచి వాళ్ళు వచ్చి నేను ఇక్కడ లేకపోతే మీరు బాగోదు కదా లేదు పర్లేదు మీరు వెళ్ళండి ప్రాబ్లం లేదు మా ఫ్రెండ్స్ వస్తున్నారు నమ్మకం లేకపోవడం కాదు కానీ వస్తున్నారు ఆల్రెడీ అలా లేదంటే ఆడ కూర్చుంటాను పర్లేదు ఆడ ఆడు కూర్చుంటాను మాంచి మంచి చేస్తున్నా బానే బాగుంది. ఇక్కడ కనిపిస్తుండు. నా దగ్ంద్రను చెక్కడే వెయిట్ చేస్తున్నాడు ఏంటో ఈ బాధ రెండు సార్లు వచ్చాడు కదా ఇక్కడికి. కొట్. హాయ్. వాట్ What do you want I'm asking? Do I want any help? Do you want any help? I don't want any help. You want any help? Uh -huh. so? Sure, what's your problem? No, no, no problem. Okay. Any help? Huh? Do you want any help? No, no, not no, no, no not nothing. nothing. Okay. You want any help? What? What పోలీస్ వ్యాన్ కాదు కదా అయ్యో అయ్యో ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తాను

అంటే అమ్మాయికి ఫ్రీడమ్ లేదా నడవడానికి పోవడానికి మూడింటప్పుడు అంటే షిఫ్ట్లు చేస్తారు ఎయిట్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ టూ వరకు చేసిన వాళ్ళు ఉంటారు త్రీ వరకు చేసిన వాళ్ళు ఉంటారు అది కనిపించిన ప్రతి అమ్మాయిని అదే దృష్టితో చూడలేదు కదా అవును కదా లేదు మీరు అంటున్నారు కదా మేము అట్లనే ఏదో చేస్తాము అనుకుంటాము అంటున్నారు కదా అట్లా ఎందుకు అనుకోవాలి అంటున్నా అదే మంచి మీరు ఇక్కడ మూడింటి అప్పుడు ఉండి ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా అనుకుంటా మాట్లాడుతున్నారు మళ్ళీ నా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా అంటే వస్తున్నారు వెయిట్ చేయండి ఇక్కడ షిఫ్ట్ అయింది కదా బయటికి వెళ్దాం రేపు సండే కదా అన్నారు సో ఇక్కడ వెయిట్ చేస్తున్నా తప్ప ఇక్కడ వెయిట్ చేయడం తప్పే ఇక్కడ ఎందుకు తప్ప ఇది తప్పే తప్పే లేదు మా ఆఫీస్ ఇక్కడనే ఉంది ఏమ ఆఫీస్ ఇక్కడనే మా ఆఫీస్ ఉంది ఆ ఏమ ఆఫీస్ అండ్ డీటెయిల్స్ అని ఇయ్యాలా నీకు అడుగుతున్నప్పుడు చెప్తే అది మంచి సమాధానం నువ్వు సరిగ్గా అడిగితే నేను సరిగ్గా చెప్తా సరిగ్గానే అడుగుతున్నా కదా సరిగ్గా ఆడ అడుగుతున్నా ఇప్పుడు నీకు ఏం కావాలి చెప్పు ఇక్కడ ఏం చేస్తున్నా అని కనుక్కుంటున్నా నా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా అవునా ఇక్కడ వెయిట్ చేయమ అక్కడ మా వాళ్ళు ఇక్కడే చెప్పారు ఇక్కడే వెయిట్ చేస్తున్నా ఇక్కడ మంచి ఉన్నది వెళ్ళిపోండి సరే చెప్పారు కదా ఎల్త ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా మా వాళ్ళు ఇక్కడ వస్తున్నారు టైం ఎంత అయితే షిఫ్ట్ చేసే వాళ్ళు ఉండరాం వర్క్ ఇప్పుడే వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చా మీకు ఏం కావాలి అవును వర్క్ అయింది ఒక్కదాని ఆఫీస్లో ఈ షిఫ్ట్గా వచ్చా ఇంకేం పని ఉంటుంది ఈ టైంలో అమ్మాయి కనిపిస్తే అన్ని పనులు పనులుంటాయా లేదు లేదు మీకు మీకేం కావాలి చెప్పండి ఫస్ట్ అంటే అదే ఏంటి ఎందుకు అట్లా అడుగుతున్నారు ఈ టైంలో అని సింగిల్ సింగిల్గా అంటే ఆడవాళ్ళు ఎవరు సింగిల్ సింగిల్గా ఉండకూడదా అవును అలానే ఉన్నాను నేను చాలా మంది అంటే మీరు అనుకునే విధం వేరు అంటే వర్క్ నైట్ షిఫ్ట్లు చేసే వాళ్ళు ఉంటారు లేదంటే ఇంక వెళ్ళే వాళ్ళు ఉంటారు వీకెండ్ కదా బయటకు తిరేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు అట్లా అనుకోవచ్చు ఇక్కడ ఉంటే ఏమైతుందంట

అవును యాక్చువల్లీ నాకు షిఫ్ట్ కంప్లీట్ అయింది ఇప్పుడు ఆఫీస్ షిఫ్ట్ కంప్లీట్ అయింది అంటే మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలా చెప్పాలి అంటే మీరు చెప్తే మీరు ఏం చేస్తారు డీటెయిల్స్ చెప్తే మేము ఒక భారత్ పౌరులలా అనుకోండి ఆ అనుకోవాలా ఓకే భారత్ పౌరులు ఆడపిల్ల బయట చూస్తే క్వశ్చన్ చేస్తారా చేస్తారు కదా ఏమని క్వశ్చన్ చేస్తారు ఎందుకు నిలబడ్డారని అడుగుతున్నాను వర్క్ పర్పస్ లో నిల్చున్నాము ఏనా ప్రాబ్లమా ప్రాబ్లం కాదండి ఇప్పుడు నేను కాబట్టి ఏం ఏందనే అడుగుతున్నా వేరే వాళ్ళ రేట్ ఎంత అని అడుగుతారు అంటే ఆల్ పని పాట లేదు పని పాట అని కాదు ఇప్పుడు మీరు ఈ టైం ల ఎవర నవ్వుతారా మీరు తప్పించి నేను తప్పించి అంటే నాకు షిఫ్ట్ ఇప్పుడే అయింది మా ఫ్రెండ్స్ చెప్పా కాల్ చేసి ఒకదాని వెళ్ళొద్దు మీరు ఎప్పుడు అవపలేవండి నాకు ఎప్పుడు అవపలేదంటే ఈ రోజు నైట్ డ్యూటీ పడింది నాకు ఈ రోజు పడదా ఈ రోజు పడింది రేపు సండే కదా ఓడిలో ఎవ్వరు అవ్వకుండా ప్రతి ఒక్కడు అంతే మాట్లాడతారు అంటే నేను కొంచెం త్వరగా వెళ్ళిపోతాను ఆ వెళ్ళిపోతా వాళ్ళు రాగానే వెళ్ళిపోతాను అన్నమాట ఆ పర్లేదు పర్లేదు వాళ్ళు కాల్ చేశాను ఆన్ ది వే వచ్చేస్తున్న టూ మినిట్స్ అన్నారు పర్లేదు థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ మొబైల్ ఇస్తారా మొబైల్ ఇస్తారా ఫోన్ ఒకరు ఎవరైనా మీకు నెంబర్తో కాల్ చేస్తే చెప్తారా అంటే అంటే చిన్న గొడవ అయింది ఇక్కడికి ఇక్కడికి వచ్చా అనమాట ఇప్పుడు ఎవరు లేపట్లేదు నా ఫోన్ కాల్ చేస్తే అవ్వట్లేదు ఫ్రెండ్తో వచ్చాను చాలా టైం నుంచి కాల్ చేస్తున్నాను కాల్ ఆన్సర్ చేయట్లేదు ఒకరు మీకు కాల్ చేస్తే చెప్తారా ఇట్లా ఇట్లా వెయిట్ చేస్తున్నాను ఒకసారి మీరు కూడా ట్రై చేస్తా నేను యాక్చువల్లీ ఇక్కడ కొత్తగా వచ్చాను సిటీకి

మేము నేటివా శ్రీకాకుళం ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు పంజగుట్ట హాస్టల్లో ఉంటుంది క్లోజ్ హాస్టల్ కూడా క్లోజ్ అయిపోయింది నాకు ఫోన్ కాల్ ఆన్సర్ చేయట్లేదు నా ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు ఇక్కడ అవ్వట్లేదు వాళ్ళు వస్తారని అన్నారని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా చాలా టైం అయింది కాలేమో ఏమో ఆశ నాకు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు ఫస్ట్ అవుతుందా నెంబర్ ఇంకా వేరే ఫ్రెండ్స్ ఎవరు లేరు నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు ఒకసారి నెంబర్ చెప్తా చూడండి నైన్ సిక్స్ జీరో డబల్ త్రీ డబల్ త్రీ నైన్ వన్ ఫైవ్ మధ్యలో ఫైవ్ వర్క్ ఫ్రమ్ హోమ్ రీసెంట్గానే వచ్చాను నేను ఆప్షన్ కూడా లేదు నాకు వాళ్ళు వస్తే నాకు డ్రాప్ చేస్తారని వస్తా ఉన్నారు హాఫ్ అన్ అవర్ అవుతుంది వెయిట్ చేస్తున్నా కాల్ ఆన్సర్ చేయట్లేదు అంతే ముందే తెలియదు కదా నేను హెల్ప్ అవుతారని మొబైల్ తీసుకుందాం డ్రాప్ మా ఫ్యామిలీదే ఉండే కదా కంకర్నర్ ని పూర్తి కరతో రీసెంట్ గా 2 3 డేస్ అవుతుంది ఆర్ ఏరియా అయితే మీకు సెక్యూర్ గా ఉంద కదా ఏరియా అర్థం అవుతది ఎవరికైనా చెప్తా పేరే ఫ్రెండ్ ఎవరికైనా చెప్తా క్యాబ్ ఎట్లా పోవాలి ఏమైనా ఐడియా ఉందా ఎట్లా పోవాలి ఏమైనా ఐడియా ఉందా

చెప్పండి ఏమి ఏం అలపర్దు ప్రాబ్లమ్ ఉంటుంది ప్రాబ్లమ్ ఏందో చిన్న గొడవ అయింది అంటే ఎవరో రిలేషన్ కానీ ఏదైనా ఉంటే మార్నింగ్ చూసుకున్నాను ఏం అలబర్లేదు వదిలేసి వెళ్ళిపోతే అది ఎంత కరెక్ట్ వదిలేసి వెళ్ళిపోతే ఎంతవరకు కరెక్ట్ అట్లా నాకు ఎలా పోవాలో ఏం తెలియట్లేదు ఎలా పోవాలి తెలియట్లేదు చాలా టెన్షన్ ఉండే ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు కాల్ ఏమో ఆన్సర్ చేయట్లేదు చూసారు కదా మరి వీడియో ఫుల్ గా చూసే ఉంటారు మ్యాథ్స్ నా వరకు ఏంటంటే నైన్టీ పర్సెంట్ పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది ఎక్కడో అక్కడక్కడ కొంతమంది ఏంటంటే చూసి చూడనట్టు ఒక అమ్మాయి కష్టాల్లో ఉంది ఒక అమ్మాయి ఒంటరిగా నిలిచింది అంటే మ్యాథ్స్ ఎక్కువగా మనం బయట తెలిసేది ఏంటి అంటే నెగిటివ్గా మూడు వేలు వస్తావా రెండు వేలు వస్తావు అట్లా వాళ్ళని చూసాం కానీ నా వరకు ఏంటంటే మ్యాథ్స్ అట్లాంటి రెస్పాన్సెస్ నేను చూడలేదు కానీ కొంత నెగిటివ్ ఏంటంటే చూసి చూడనట్టు వదిలేశారు అదే టైంలో ఒక నిజంగా అలాంటి సిచ్యువేషన్లో ఒక ఆడపిల్ల ఉంటే అలా చూసి చూడనట్టు వదిలేయడం కరెక్ట్ కాదు అన్న ఒపీనియన్ సో ఎంతో కొంత ఏంటి ఏం జరుగుతుంది అనేది అయితే మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది సో మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మరి ఇంట ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ